వంటగది యొక్క రసాయనిక విజ్ఞానం భాగం 7, chemistry in the kitchen part 7, అంకురోత్పత్తి, Germination. ఇంటిలోని వంటగది ఒక ప్రత్యేకమైన రసాయన ప్రయోగశాల. అందులో చాలా Science దాగి ఉంది. మనం తినే ఆహారం పౌష్టికాహారం మాత్రమే కాకుండా సులభంగా జీర్ణం కావడానికి వంటగదిలో ఎన్నో పనులు చేస్తుంటాం. అటువంటి ఒక పని విత్తనాలను మొలకెత్తించడం. ఇదే ఈరోజు విషయం. అంకురోత్పత్తి అనగా అంకురోత్పత్తి అంటే ఏమిటి, అది ఎలా జరుగుతుంది మరియు మొలకెత్తిన విత్తనాలను తినడం ఎందుకు మంచిది? ఈ కొన్ని ప్రశ్నలకు సమాధానాలు పొందడానికి పరిశోధన చేద్దాం. కొన్ని విత్తనాలను మొలకెత్తించడం ద్వారా ప్రారంభిద్దాం. మనం ఒక గిన్నె నిండా శనగలు తీసుకున్నాం. మీరు కావాలనుకుంటే రాజ్మా, అలసందలు, పెసలు, బొబ్బర్లు లేదా ఏదైనా ఇతర విత్తనాలను తీసుకోవచ్చు. శనగలను కడిగి నీటిలో నానబెట్టాలి. కొన్ని గంటల్లోనే విత్తనాలు నీటిని పీల్చుకొని ఉబ్బుతాయి. అవి పెద్దవిగా అవుతాయి. నీటిని తీసివేసిన తర్వాత విత్తనాలను 3 భాగాలుగా విభజించండి. మొదటి భాగాన్ని తడిగుడ్డలో చుట్టి ఉంచండి. రెండవ భాగాన్ని నీటితో నిండిన ఒక డబ్బాలో ఉంచి డబ్బా మూతను గట్టిగా బిగించండి. మూడో భాగాన్ని ఇక్కడే బయట వదిలేద్దాం. దాదాపు 24 గంటల తర్వాత తడిగుడ్డలో చుట్టి ఉంచిన శనగలు బాగా మొలకెత్తుతాయి. ఇలా బయటే వదిలేసిన వాటిలో కొన్ని మొలకెత్తిన చాలా వరకు ఎండిపోయి గట్టిగా అయిపోతాయి. డబ్బాలో పెట్టి మూత పెట్టిన శనగల్లో కూడా కొన్ని మొలకలు వచ్చినా అవి కుళ్ళిపోతున్నాయి. మెత్తగా అయిపోయి వాటి నుండి వాసన రావడం మొదలైంది. ఏం జరిగిందో చూద్దాం. బయటే ఉంచిన విత్తనాలకు గాలి మరియు వెచ్చదనం లభించాయి. కానీ తేమ లభించలేదు. కాబట్టి అవి ఎండిపోయి సరిగ్గా మొలకెత్తలేదు. డబ్బాలో పెట్టి మూత పెట్టిన విత్తనాలకి వెచ్చదనం లభించింది. తేమ చాలా ఎక్కువగా మరియు గాలి చాలా తక్కువగా లభించాయి. అందువల్ల కొన్ని మొలకెత్తాయి, కానీ అవి కుళ్ళిపోయాయి. తడిగుడ్డలో ఉంచిన విత్తనాలకు తేమ, గాలి మరియు వెచ్చదనం ఈ మూడు తగిన మోతాదులో లభించాయి. విత్తనాల అంకురోత్పత్తి అనగా మొలకెత్తడానికి తేమ, గాలి మరియు వెచ్చదనం ఈ మూడు అవసరమవుతాయి. ఎండు విత్తనాలను మన ఇళ్లలో, దుకాణాల్లో చాలా నెలలు ఉంచినా అవి మొలకెత్తకపోవడాన్ని మీరు గమనించే ఉంటారు. కానీ నానబెట్టినప్పుడు అదే విత్తనాలు సరైన పరిస్థితుల్లో మొలకెత్తుతాయి. ఆశ్చర్యంగా ఉంది కదా? ఇందులో చాలా Science కూడా ఉంది. దీన్ని అర్థం చేసుకుందాం. మనం విత్తనాన్ని నీటిలో ముంచి ఉంచినప్పుడు విత్తనం నీటిని పీల్చుకుంటుంది. విత్తనం ఉబ్బుతుంది. దాని బయట గట్టిగా ఉండే తొక్క తెరుచుకుంటుంది. విత్తనం లోపల పెరుగుదల ప్రారంభమవుతుంది. ఒక చిన్న మొలక బయటకు వస్తుంది. క్రమంగా ఈ మొలక మరింత పొడవుగా మారుతుంది మరియు తర్వాత ఇది మొక్క యొక్క వేరుగా మారుతుంది. ఒక విత్తనం నుండి మొలక వచ్చే ఈ ప్రక్రియను అంకురోత్పత్తి అని అంటారు. దీన్ని English లో Germination అంటారు. విత్తనం లోపలికి నీరు చేరిన వెంటనే అనేక రసాయనిక ప్రక్రియలు జరుగుతాయి. విత్తనంలోని కణాల యొక్క సంఖ్య పెరగడం ప్రారంభమవుతుంది. వాటిలోని పోషక తత్వాలలో కూడా రసాయనిక మార్పులు సంభవిస్తాయి. దీని కారణంగా ఈ పోషక తత్వాలను చిన్న మొక్క సులభంగా గ్రహించి మొక్క అభివృద్ధి చెందుతుంది. ఒక మొలకెత్తిన విత్తనాన్ని తెరిచి దానిని చూడండి. ఈ రెండు తెరిచిన భాగాలు విత్తనం యొక్క పోషకాహార నిధి. రాబోయే చిన్న మొక్క కోసం విత్తనంలోని ఒక టిఫిన్ బాక్స్ అని అనుకోండి. ఈ విధంగా మొక్కలు వచ్చే చిన్న మొక్కల కోసం ఆహారాన్ని నిల్వ చేస్తాయి. చిన్న మొక్కలు తమంతట తాము ఆహారాన్ని తయారు చేసుకునే వరకు దానికి విత్తనం నుండి మాత్రమే పోషణ లభిస్తుంది. అర్థమైందా? చాలా రకాల మొక్కలు విత్తనాలను తయారు చేయడం ద్వారా పునరుత్పత్తి చేసుకుంటాయి. పండ్లలో విత్తనాలు ఏర్పడతాయి. చాలా పళ్ళు మరియు కూరగాయలలో విత్తనాలు ఉండడాన్ని మీరు తప్పకుండా చూసే ఉంటారు. సరైన వాతావరణం వచ్చినప్పుడు ముందుగా ఈ విత్తనాలు మొలకెత్తుతాయి మరియు వాటి నుండి ఒక చిన్న మొక్క పెరుగుతుంది. ఈ విధంగా మొక్కల జీవన చక్రం కొనసాగుతుంది. మొలకెత్తిన విత్తనాలను భారతదేశంలో మరియు అనేక దేశాలలో తింటారు. ఇది శాకాహారులకు ప్రోటీన్ యొక్క ముఖ్యమైన వనరు. మొలకెత్తిన విత్తనాలు మరియు వాటిని తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మొలకెత్తిన విత్తనాల్లో చాలా ఖనిజాలు మరియు విటమిన్లు కూడా ఉంటాయి. దీని కారణంగా అవి మరింత పోషకమైనవి మరియు వంట చేసే సమయం కూడా ఆదా అవుతుంది. మరియు మొలకెత్తిన విత్తనాలను పచ్చిగా కూడా తినవచ్చు. మొలకెత్తిన విత్తనాలు చాలా సులభంగా కూడా జీర్ణమవుతాయి. మొలకెత్తకుండా ఉడికించిన విత్తనాలను తినడం తరచుగా అజీర్ణానికి దారితీస్తుంది.
ఇప్పుడు మీకోసం ఒక పని. మీ ఇంట్లో మొలకెత్తిన మరియు తినే విత్తనాల జాబితాను రూపొందించండి. మనం ఈ విత్తనాలను పొడిగా ఉన్నప్పుడే ఎందుకు తినకూడదు? లేదా జీవించిన ప్రతిదీ కర్బన పదార్థంతో తయారు చేయబడింది. అందుకే చెట్లు మరియు మొక్కలకు మరియు వాటి నుండి పెరుగుతున్న మొక్కల గురించి మీ పరిశీలనను మీ నోట్బుక్లో రాయండి. వీలైతే వీడియో తీసి షేర్ చేయండి. గుర్తుంచుకోండి, మన వంటగదిలో చాలా జ్ఞానం మరియు Science కనిపిస్తాయి. కేవలం ఆహారం మాత్రమే కాదు.